AVM coaching centre Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre Kotananduru.
పేదల ఆర్థిక స్వావలంబనే కూటమి ప్రభుత్వం ప్రధాన ఎజెండా.యనమల దివ్య ఎమ్మెల్యే. పేదల ఆర్థిక స్వావలంబనే కూటమి ప్రభుత్వం ప్రధాన ఎజెండా అని తుని ఎమ్మెల్యే యనమల దివ్య అన్నారు. కాకినాడ జిల్లా కోటనందూరు మండలం టీజే నగరం గ్రామానికి విచ్చేసిన ఎమ్మెల్యేకు కూటమి నేతలు ఘనస్వాగతం పలికారు. టీడీపీ సీనియర్ నేతలు యనమల రాజేష్, చింతమనేడి అబ్బాయి మరియు మండల నాయకులతో కలిసి ఎమ్మెల్యే దివ్య ఇంటింటికి వెళ్లి పెన్షన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా యనమల దివ్య మాట్లాడుతూ ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతున్నా నిరుపేదల ఆర్థిక అవసరాలు తీర్చడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం సంక్షేమ పథకాలను నిర్విఘ్నంగా కొనసాగిస్తుందని అన్నారు. ఒక పక్క సంక్షేమ పథకాలు అమలు పరుస్తూనే మరోపక్క సమాంతరంగా అభివృద్ధి పనులు చేపడుతున్నామన్నారు. పేదల ఆర్థిక స్వావలంబనే కూటమి ప్రధాన ఎజెండా అని యనమల దివ్య పేర్కొన్నారు. అనంతరం ఇటీవల ప్రమాదవశాత్తు మరణించిన బొద్దవరం గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ కార్యకర్త సుర్ల రాజాబాబు కుటుంబానికి ఎమ్మెల్యే 5 లక్షల బీమా చెక్కును అందజేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నేతలు గాడి రాజాబాబు, అంకంరెడ్డి రమేష్, పెనుమచ్చ నాగేశ్వరరావు, పోతల సూరిబాబు, పెంటకోట భాస్కర సత్యనారాయణ, దంతులూరి చిరంజీవిరాజు, వాసం నాగేశ్వరరావు, సామినిడి కృష్ణార్జున, సుర్ల అప్పలనాయుడు, సుర్ల రాంబాబు, సుర్ల సావిత్రి, సుర్ల నాని, సుర్ల నాగేశ్వరరావు, షేక్ నవాబ్ జానీ, బోడపాటి సత్యనారాయణ, పంపనబోయిన శివనారాయణ, ఎల్ఎస్ఎన్ మూర్తి, గాదిరాము, గెడ్డం కొండయ్య నాయుడు, బైలపూడి శ్రీరామ్మూర్తి, వేగి గోపి, మిరియాల సత్యనారాయణ, పంపనబోయిన గంగరాజు తదితరులు పాల్గొన్నారు.
కోటనందూరు మండలం టీజేనగరం గ్రామ ప్రజలకు, కోటనందూరు మండలం తెలుగుదేశం కార్యకర్తలకు మా ధన్యవాదాలు. ఈరోజు మన ఎమ్మెల్యే గారు టీజేనగరంకి వచ్చి ప్రతి గడప గడపకి తిరిగి పెన్షన్ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మా మండలం తరపున కానీ గ్రామం తరపున కానీ చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ప్రతి నెల కూడా ఏదో గ్రామం వచ్చి మన ఎమ్మెల్యే గారు దివ్య మేడం గారు ఈ సంక్షేమ కార్యక్రమంలో అమలు చేసినందుకు గ్రామ తరపున, తర్వాత మన ఎమ్మెల్యే తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమించుకున్నాం.
210.